Hi friends, welcome back to my channel Ramalaxmi tailors.
Welcome back to my channel Ramalaxmi tailors.
ఇప్పుడు నేనైతే ఒక లా లాంగ్ ఫ్రాక్ అనేది చూపిస్తున్నాను, అంబ్రెల్లా కటింగ్.
ఇప్పుడైతే నేను డబుల్ ఎక్స్ఎల్ టాప్ అయితే కటింగ్ చేసి మీకు చూపించాలనుకుంటున్నాను.
చూడండి, మనం లైనింగ్ని పాలిష్ లైనింగ్ ఫోర్ మీటర్స్ తీసుకున్నాను.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట ఇది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి.
ఆ ఫోర్ మీటర్స్ చక్కగా ఒక ఎనభై డెబ్బై పాయింట్లు ఏమో బాడీ పార్ట్కి తీసుకున్నాను.
ఎక్స్ఎల్ అయితే టెన్ ఇంచెస్ వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ అయితే ట్వెల్వ్ ఇంచెస్ వస్తుంది.
ఎందుకంటే అమ్మాయి కొంచెం బొద్దుగా లావుగా ఉంటుందని చెప్పింది, అందుకని కొంచెం ఎక్కువ పడుతుంది.
దానికోసమే నేను ఈ వీడియో అనేది మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి మంచి టిప్స్ అయితే ఉంటాయి దీంట్లో.
ఎనభై పాయింట్లు కానీ డెబ్బై పాయింట్లు కానీ, అంటే మనం ఇది డబుల్ ఎక్స్ఎల్ అనమాట. డబుల్ ఎక్స్ఎల్ సైజు.
సోలర్ వచ్చి ఆరున్నర ఇంచులు తీసుకున్నాను.
ఎక్స్ఎల్ అంటే టెన్ ఇంచెస్ వస్తుంది, డబుల్ ఎక్స్ఎస్ అంటే చెస్ట్ లూజు పన్నెండు ఇంచీలు వస్తుంది అనమాట.
సోలర్ మెజర్మెంట్ అంటే మొత్తం మన సోలర్ మొత్తం మీద పదమూడు ఇంచీలకి సగం చేస్తే ఆరున్నర ఇంచీలు అనమాట.
దానికోసమే నేను ఇప్పుడు ఈ వీడియో మీకు చేసి చూపిస్తున్నాను.
అలా తీసుకొని దాన్ని స్ట్రైట్గా ఒక గీత కట్ చేసుకో ఒక గీత కొట్టేసాను, డీస్ పెట్టేశాను.
ఎవరైనా యూజ్ అవుతే యూజ్ చేస్తారు కదా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, చేయండి. వీడియో అయితే ఎక్కడ క్లిప్ చేయకండి ఫ్రెండ్స్.
పెట్టినాక ఇక్కడ ఆరున్నర పెట్టాను కదా, అది కూడా అదే మెజర్మెంట్ కింద కూడా ఆరున్నర దగ్గర చంక ఆమ్ రౌండ్కి పెట్టుకోవాలి నీట్గా.
అలా క్లిప్ చేస్తే నేనేం పెట్టాను మీకు అర్థం కాదు. సోలార్ వచ్చి ఆరున్నర తీసుకున్నాను, చంక ఆమ్ రౌండ్ వచ్చి ఆరున్నర తీసుకున్నాను, నెక్ విడత వచ్చి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను.
ఎందుకంటే అలా పెట్టుకోవడం ముడతలు లేకుండా. ఆమ్ రౌండ్ పొడుగు కూడా మనకి ఆరున్నర ఇంచీలు పెట్టుకోవాలి.
చూడండి,
ఆరున్నర ఇంచులు పెట్టుకొని ఒక స్కేల్ తీసుకోవాలి.
అట్లా నెక్ విడత ఆమ్ రౌండ్ ఒక బాక్స్ డబ్బా షేప్లో గీసుకొని ఆమ్ రౌండ్ కాడ ఒకటిన్నర, ఎందుకంటే లావు సైజ్ కదా, పెద్ద సైజ్ డబుల్ ఎక్స్ఎల్కి మనం ఒకటిన్నర, కరువు షేప్ కాడ ఒకటిన్నర పెట్టుకోవాలి.
తీసుకొని నీట్గా అటు ఇటు ఒక బాక్స్ లాగా చక్కగా క్లియర్గా రాసి గీసుకోవాలి. డ్రాయింగ్ చేసుకొని అక్కడి నుంచి చక్కగా ఒక స్ట్రైట్గా ఒక గీత కొట్టాం కదా, అలా కొట్టినాక ఏం చేస్తాము, ఆ ఆమ్ రౌండ్ కరువు మధ్యలో ఇది డబుల్ ఎక్స్ఎల్ టాప్ కాబట్టి ఒకటిన్నర ఇంచుకి ఒక డీస్ పెట్టుకోవాలి.
అట్లా పెట్టుకుంటే మనకి నీట్గా చంకల్లో ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? తర్వాత వచ్చి చెస్ట్ లూజ్
అలా పెట్టుకొని కరువు స్కేల్ మన దగ్గర ఉంటే కరువు స్కేల్ రెండు మూడు మూలలు కరెక్ట్గా జాయింట్ అవ్వాలన్నమాట.
కరువు తీసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ పెట్టుకోవాలన్నమాట.
అలా అయినట్టు కరువు స్కేల్ పెట్టుకొని కరువు తీసుకోవాలి.
చెస్ట్ లూజ్ వచ్చి చక్కగా పన్నెండు ఇంచీలు చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి.
నీట్గా రౌండ్గా నీట్గా వస్తుంది అనమాట.
హిప్ లూజ్ వచ్చి పదకొండు ఇంచీలు, ఎందుకంటే మనకి ప్రిన్సెస్ కట్ ముందుకు వస్తుంది, డాట్స్ వెనక్కి బ్యాక్ వేస్తాం కాబట్టి మనం అదే లెక్కనే పన్నెండు ఇంచీలు పెట్టుకోవాలి.
మీకు ఏ ఇబ్బంది లేకుండా చక్కగా మీరు అలా తెలియని వాళ్ళు కూడా ఈజీగా కరువు స్కేల్తో మనం పెట్టుకోవచ్చు. సైజు వచ్చి చెస్ట్ లూజు పన్నెండు ఇంచీలు, ఎందుకంటే ఇది డబుల్ ఎక్స్ఎల్ కాబట్టి.
కిందని పదకొండు ఇంచులు, లెవెన్ ఇంచెస్, ఎందుకంటే అక్కడ మనకి వన్ ఇంచు వన్ ఇంచు పోద్ది.
కింద పదకొండు ఇంచీలు, ఎందుకంటే మనకి ప్రిన్సెస్ కట్ వస్తుంది ఫ్రంట్కి, బ్యాక్కి డాట్స్ చేస్తాం కాబట్టి.
దానికోసమని లైట్గా ప్రిన్స్ తీసుకొని నేనైతే పెడతాను అనుకుంటున్నాను. పొడుగు వచ్చి పదహారు ఇంచులు ఖర్చులతో బాడీ పొడుగు వచ్చి, ఓకేనా?
టోటల్ పొడుగు వచ్చి పదహారు ఇంచీలు, ఎందుకంటే పదిహేను ఇంచులు మెయిన్ పార్ట్, వన్ ఇంచి ఖర్చుల కోసం.
అట్లా చేసుకుంటూ అటు సైడు మనం చంక దగ్గర వచ్చే కింద కట్స్ కాడికి ఒక హాఫ్ ఇంచు పైకి కట్ చేసుకోవాలి.
అట్లా పెట్టుకొని మొత్తం కింద అటు ఇటు మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి ఒక స్కేల్ తీసుకొని ముందుగా డ్రాయింగ్ అయితే చేసుకోవాలి.
అట్లా కట్ చేసుకుంటే స్టిప్గా నీట్గా నిలబడుతుంది అనమాట.
డ్రాయింగ్ చేసుకొని తర్వాత ఒక మూడు ఇంచీలు అని ఖర్చులు పెట్టుకోవాలి, ఎందుకంటే నేను ఎక్స్ట్రానే తీసుకుంటాను ఎప్పుడు కూడా. అలాగే మూడు ఇంచీలకి ఖర్చులు పెట్టుకోవాలి. మళ్ళీ స్కేల్ తీసుకొని ఒక డ్రాయింగ్ అనేది చేసేయాలి నీట్గా. అలా చేసేసి అక్కడ ఒక హాఫ్ ఇంచి, అంటే మనం స్ట్రైట్గా ముందు ఒక గీత కొట్టుకొని ఒక హాఫ్ ఇంచు పైకి మనం ఈ ఫ్రిల్స్ పెట్టుకున్న దగ్గర చంక కింద ఒక హాఫ్ ఇంచు తెగ్గొట్టాలన్నమాట. అట్లా తెగ్గొట్టడం వల్ల ఏంటంటే ఫినిషింగ్ బాగుంటుంది డ్రెస్ అనేది. నాకు కరువు స్కేల్తో కరువు తీసుకున్నాను లైట్గా ఒక హాఫ్ ఇంచు దగ్గర. అట్లా తీసుకొని నీట్గా క్లాత్ ఎక్కడ జరగకుండా చూసుకొని నెక్ విడుతు మనకి రెండున్నర ఇంచీలు తీసుకున్నాను, పొడుగు వచ్చి ఆరు ఇంచీలు తీసుకున్నాను.
కింద కూడా టూ ఇంచెస్ తీసుకున్నాను, అంటే టూ ఇంచెస్ కొంచెం గీత అవతలకే తీసుకున్నాను. అట్లా స్కేల్ తీసుకొని నీట్గా అటు ఇటు ఒక బాక్స్ షేప్లో డ్రాయింగ్ చేసుకోవాలి. అట్లా డ్రాయింగ్ చేసుకొని నీట్గా రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. మనం ప్రతిదానికి స్కేలే యూజ్ చేస్తే ఎక్కువ అలవాటు అయిపోద్ది, అందుకని నేను స్కేల్ పెద్దగా యూజ్ చేయను. ఇప్పుడు అదిగోండి అక్కడ కింద ఒక పావించి సోలర్ మెజర్మెంట్ దగ్గర ఒక పావించి డౌన్ చేయాలన్నమాట. ఎందుకంటే మనకి భుజాలు షోల్డర్స్ జారకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? లో చంక్ కోసం మూడున్నర అక్కడ మనం ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుంటే మూడున్నర ఇంచులు వస్తుంది, మూడుంబావు. ఆ మూడుంపావుకి హాఫ్ ఇంచు లోపల తీసుకొని కరువు తీసుకోవాలి నీట్గా, లో చంక్ అనమాట. అట్లా లో చంక్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ చంకల దగ్గర ముడతలు రాకుండా నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు మనం మెజర్మెంట్స్ రాస్తున్నాను. నెక్ పొడుగు ఎంత ఉంది, మనం ఏమేమి తీసుకున్నాము, షోల్డర్ ఎంత, ప్రతిదీ కూడాను. మూడు ఇంచీలు షోల్డర్ వచ్చి మూడున్నర ఇంచీలు, నెక్ విడత వచ్చేమో మూడు ఇంచీలు, ఇట్లా చంక ఆమ్ రౌండ్ పొడుగు వచ్చి ఆరున్నర ఇంచీలు, ఆమ్ రౌండ్ దగ్గర ఒక వన్ ఇంచి కరువుకి, ఇట్లా బాడీ మెజర్మెంట్ పదహారు, నెక్కు మొత్తం అన్నీ కలిపి మనం ఇట్లా ఎక్కడ ఏమేమి తీసుకున్నామో డ్రాయింగ్స్ నెంబర్స్తో సహా వేసాను, మీరు చూడొచ్చు. ఓకేనా? అట్లా తీసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి. ముందుగా కింద పార్ట్ నుంచి కట్ చేసుకుంటూ అట్లా లోపలికి ఒక హాఫ్ ఇంచి కట్ చేశాను కదా, పెట్టాను డ్రాయింగ్, ఆ డ్రాయింగ్ కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నీట్గా మనకి ఎటైతే వీలుగా ఉంటుందో అటుపక్క కొంచెం క్లాత్ని మెల్లగా జరుపుకొని మనం ఆ బాడీ పార్ట్ని అయితే నీట్గా కట్ చేసేయాలి. అట్లా ఆమ్ రౌండ్ చుట్టూరు మొత్తం నీట్గా అలా కట్ చేసి పక్కకు వేస్ట్ క్లాత్ అంతా పక్కకు తీసుకొని మెయిన్గా అయితే బాడీ బాడీ క్లాత్ని తీసుకొని కొంచెం ఎక్స్ట్రా పైకి పెట్టాను కదా, అది కూడా కట్ చేసేయాలి. కట్ చేసేసి ఇప్పుడు టక్స్లు పెట్టుకోవాలి. నెక్ దగ్గర, చంక ఆమ్ రౌండ్ దగ్గర ఇలా టక్స్లు పెట్టుకొని ఆ పార్ట్ని చూడండి అట్లా పక్కన పెట్టుకోండి ముందుగుండా అట్లా తీసి ఇప్పుడు మెయిన్ మెయిన్ క్లాత్ తీసుకోవాలి. ఆ మెయిన్ క్లాత్ తీసుకొని నీట్గా ఫోల్డ్ చేసుకోండి. మడతలు వేసుకొని ముందు టూ మడత రెండు మడతలుగా వేసుకొని మనకి ఎంతైతే మన బాడీకి కావాలో ఆ మెజర్మెంట్ని ఒకసారి ఫోల్డ్ చేయాలి. సరిపోయిందా అలా వేసేయవచ్చు. ఒకవేళ సరిపోతే మళ్ళీ అడ్డమడత అనేది వేసుకోవాలి. అట్లా వేసుకొని ఇట్లా సమానంగా ముడతలు లేకుండా నీట్గా సర్దుకొని, ఎక్కడ ముడతలు ఉంటే ఎక్కువ తక్కువలు వస్తాయన్నమాట. అప్పుడు లైనింగ్ సమానంగా వేసుకొని నీట్గా, ఇంకా సరిపోయి ఎక్కువ ఉందన్నమాట క్లాత్, అందుకని నేను ఇంకా కొంచెం తగ్గించుకున్నాను. ఎందుకంటే వేస్ట్ చేయడం ఎందుకు, క్లాత్ని మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు కదా. అందుకని అట్లా చుట్టూరు ఒక హాఫ్ ఇంచి ఖర్చు ఉండేటట్టు చూసుకొని లైనింగ్ నీట్గా పరుచుకొని చుట్టూ అలా కట్ చేసుకుంటూ రావాలన్నమాట. ఎందుకంటే ఎక్కడైనా సరే ఒక హాఫ్ ఇంచి ఖర్చు అయితే ఉండాలి. అదిగోండి అట్లా ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టేసి చుట్టూ కట్ చేసేయాలి. అట్లా బాడీ మెజర్మెంట్ అయిపోయింది, బాడీ అయితే కటింగ్ అయిపోయింది. తీసి పక్కన పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు క్రాసు అంబ్రెల్లా చేతులు అంటారు కదా, పొడుగు అంటే నాకు ఆ హ్యాండ్స్ పేరు అయితే నాకు సరిగ్గా తెలియదు. పొడుగు చేతులు పెట్టుకుంటాం అనమాట. హ్యాండ్కి మనకి మండ వరకు ఇక్కడ నుంచి ఎంత లెంత్ వస్తుంది అనేది ఇక్కడ మనం సెట్ చేసుకొని నీట్గా క్రాస్గా వేసుకోవాలి. మనం లోపల లంగా కటింగ్ చేస్తాం కదా శారీ పెట్టికోటు, అలా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ లంగాలు కట్ చేసే వాళ్ళు కూడా అట్నే వేస్తారు. అలా అట్లా వేసుకోవాలి. అట్లా ఫోల్డ్ వేసుకుంటే మనకేంటంటే ఫ్రంజీగా ఉంటుంది అనమాట. చేతికి అట్లా సాగుతూ అట్లా స్ట్రైట్గా వెళ్ళిపోద్ది. ఎంత టైట్గా పెట్టుకున్నా కానీ మనకి ఇబ్బంది ఉండదు అనమాట, ఫ్రీగా ఉంటుంది మూమెంట్. అందుకని ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి. ఇది చూడండి ఒకసారి మీకు దగ్గరగా చూపించేటట్టు నేను పెడుతున్నాను, ఎందుకంటే డ్రా డీసు సరిగ్గా కనిపించట్లేదు దానికోసమని. ఇదిగోండి అలా పెట్టుకొని ఒకసారి పొడుగు ఎంత ఉంది వాళ్ళ మెజర్మెంట్ తీసుకున్నాను నేను. పొడుగు వచ్చి ఇరవై రెండు ఇంచీలు, ఓకేనా. పొడుగు వచ్చి ఇరవై రెండు ఇంచీలు పెట్టుకున్నాను. ఇరవై రెండు ఇంచీలు కాడ ఒక డీస్ పెట్టుకొని మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక ఫైవ్ ఇంచెస్కి, అంటే ఒక ఎనిమిది ఇంచి, మనం ఐదు ఇంచులు పెట్టాం కదా, ఆ ఐదు ఇంచులకు కూడా పొడుగు అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎంత కావాలో అంత ఎక్స్ట్రా తీసుకొని నీట్గా అలా డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఖర్చు ఒక హాఫ్ ఇంచు కింద వరకు పెట్టుకోవాలి, పైన వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఖర్చు పెట్టుకోవాలి. మనం స్ట్రైట్ కింద ఈ అమ్మాయి లావు కాబట్టి చేతి లూజ్ ఎక్కువ పెట్టమన్నారు, ఐదున్నర పెట్టాను. ఐదున్నరకి సేమ్ మనం పైన ఎంత ఖర్చు పెంచాము, ఐదున్నర ఐదో పెంచామనుకోండి, ఆ ఐదున్నర ఐదు ఇంచులు స్ట్రైట్గా మనం మండ దగ్గరికి వచ్చేటట్టు ఆ కరువు అనేది కరెక్ట్గా నీట్గా ఉండాలన్నమాట. అంతే పొడుగుని ఐదున్నర దాకా అదే పొడుగు ఐదున్నర పెట్టుకోవాలి. మళ్ళీ ఐదున్నర దాకా ఐదున్నర వరకు పెట్టుకోవాలి. అలా పెట్టుకొని చంక ఆమ్రన్ రౌండ్ వచ్చి మూడున్నర డౌన్ చేయాలి. డౌన్ చేసి అక్కడ వన్ ఇంచి నుంచి ఇట్లా ఆ మూడున్నర దగ్గరికి డ్రాయింగ్ చేసుకుంటూ నీట్గా మనం డ్రాయింగ్ అయితే చేయాలి. అక్కడి నుంచి అక్కడికి చూసుకోవాలన్నమాట. ముందుగా ఎంత వస్తుంది లో చంక వరకు మనం ఎంత పొడవు వరకు ఎంత పెట్టుకోవాలనేది ఒకసారి చెక్ చేసుకొని చూసుకొని పెట్టుకోవాలి. మామూలుగా అయితే నైన్ ఇంచెస్ వస్తుంది. నైన్ ఇంచెస్ పెట్టుకొని ఇప్పుడు స్కేల్ తీసుకొని కరువులాగా, అంటే మనకి ఎలా అంటే షేప్ వచ్చేటట్టు, మన పంజాబ్ డ్రెస్కి ఎలా అయితే నెక్ షేప్ తీస్తాం కదా, అదే షేప్ లాగా అంబ్రెల్లా హ్యాండ్కి కూడా మనం షేప్ తీసుకోవాలన్నమాట. అలా షేప్ తీసుకొని ఒక వన్ మళ్ళీ ఒక టూ అండ్ హాఫ్ ఖర్చు పెట్టుకోవాలి. ఆ ఖర్చు పెట్టుకొని అలా డ్రాయింగ్ చేసుకొని కట్ చేసుకోవటం. అలా డౌన్ చేసుకుంటూ వచ్చి మన ఖర్చులకి మూడు ఇంచులు అయితే ఖర్చులు ఉంటాయి. ఆ మూడు ఇంచుల వరకు పైన మనం చంక ఆమరాలు కూడా జాయిన్ చేసే దగ్గర త్రీ ఇంచెస్ తీసుకోవాలి. కిందకు వచ్చేసరికి అలా డౌన్ చేసుకుంటూ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోయేది. ఎందుకంటే అంతకంటే ఎక్కువ ఉంటే ఖర్చులు మనకు హ్యాండ్ పొడుగు అనేది తేడా వచ్చేస్తుంది కుట్టేటప్పుడు. అందుకని అలా కాకుండా అలా నీట్గా కట్ చేసేయండి.
క్లాత్ అయితే కదలనివ్వకండి, హ్యాండ్ ఎప్పుడు కూడా క్లాత్ మీద పెట్టండి. అట్లా పెట్టడం వల్ల ఏంటంటే నీట్గా వస్తుంది అనమాట. మనకు ముడతలు టక్స్లు ఇచ్చుకోండి. మనం ఫైవ్ అండ్ హాఫ్కి పెట్టాం కదా, అక్కడ ఒక టక్స్ ఇచ్చుకోండి. అలాగే అక్కడ మే మూడు ఇంచులు ఖర్చు పెట్టాం కదా, అక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకొని ఇంకా హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ కొంచెం కొంచెం పీసులు అయితే యాడ్ చేయాల్సి వచ్చింది, సైడ్ పీసులు. ఆ పీసులని నేను కటింగ్ చేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఆ పీసులు కూడా కొంచెం క్లాత్ తీసుకొని దాని మీద ఆ వైట్ క్లాత్ కట్ చేసేయండి, ఎందుకంటే ఆ వైట్ ఉంటే మధ్యలో బాగుండదు. అది కట్ చేయంగా ఉన్న పీస్నే దాన్ని సెట్ చేయాలన్నమాట. ఆ పీస్ని తీసేసి నీట్గా దానికి సరిపోయినంత పీస్ని అటాచ్ చేసుకోవాలి. అలా తీసి కట్ చేసి టక్స్లు పెట్టుకోండి. చుట్టూ మనం ఎక్కడైతే మనం డ్రాయింగ్ చేసుకుని అక్కడ టక్స్లు పెట్టుకోవడం వల్ల నీట్గా ఉంటుంది అనమాట. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. Hand front part, back part, hands. ఈ మిగతా వేస్ట్ పీసులు అన్నీ కలిపి ఒక దగ్గర పెట్టుకుందాం మొత్తం. అంటే ఏదైనా ఈ మోడల్ పెట్టుకోవాలన్నా డిజైన్ పెట్టుకోవాలన్నా మనకి ఈజీ ప్రాసెస్ ఉంటుంది.
Hi friends.
ఇప్పుడు త్రీ మీటర్స్ ఏమో బాటమ్ బాటమ్ కోసం తీసుకున్నాం. దాన్ని డబుల్ ఫోల్డ్ చేయాలి ఫస్ట్. నీట్గా మడతలు ముడతలు లేకుండా నీట్గా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇది చూడండి ఎలా చేస్తున్నాను అనేది. డబుల్ ఫోల్డ్ చేసుకుని ఇంకో హెల్ప్ ఉంటే మనకి ఇంకా బాగుంటుంది, కానీ నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరండి, అందుకని నేనే చేసుకోవాలి. దాన్ని అంబ్రెల్లా కటింగ్ అనేసరికి మాత్రం ఖచ్చితంగా ఇంకో మనిషి అయితే మనకు కావాల్సిందని. అట్లా నీట్గా సర్దుకోవాలన్నమాట. అట్లా తీసుకుంటూ సమోసా ఫోల్డ్ అనేది వేయాలి. మనకి సమోసా ఎలా వస్తుందో చూసారా, ఫోల్డ్ చేసి అలాంటి ఫోల్డింగ్ అనేది ఇది వేసుకోవాలి మనం. వేసుకొని నీట్గా మళ్ళీ ఆ నాలుగు మడతలు తీసి ఇలా ఇదిలిచ్చుకోండి. ఒకసారి ఇదిలిచ్చుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడైనా మనకి హెచ్చు తక్కువలు ఉన్నా తీసేయాలి. ఆ వైట్ క్లాత్ని మాత్రం నేను రిమూవ్ చేసేస్తాను, ఉంచను. అంటే వరకు అది ఇప్పుడు ఇప్పుడు దీను కట్ చేసేటప్పుడు తీసేస్తాను అనమాట. అట్లా తీసేసి ముడతలు లేకుండా నీట్గా ఎక్కడ కూడా మనకి ఫోల్డింగ్స్ ఎక్కడ పడినా దాని ఫినిషింగ్ అనేది పోతుంది. ఎందుకంటే ఎక్కువ తక్కువలు వస్తే అంబ్రెల్లా కటింగ్కి అంత నీట్ ఫినిషింగ్ అయితే రాదు. దానికోసం అని చెప్పేసి మొత్తం సర్దుకోవాలి. చూడండి ఎలా నీట్గా సర్దుకున్నాను. ఇంకా అటు సైడ్ కూడా ఇంకా ముడతలు ఉన్నాయి. కంపల్సరీ కూర్చొని పెట్టడానికి ట్రై చేశాను కానీ నాకైతే కుదరలేదు. దానికోసం మళ్ళీ పైకి లేచి నేను మొత్తం సర్దుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ముడతలు లేకుండా కట్ చేద్దామనేసి. ఎందుకంటే మరి మీకు చూపించేటప్పుడు నేనే క్లియర్గా కట్ చేయకపోతే మీకు ఎలా వస్తుంది, అందుకని నీట్గా ఇలా సర్దుకుంటున్నాను అనమాట. అప్పుడు ఒక బాడీ పార్ట్ని తీసుకోవాలి. ఆ బాడీ పార్ట్ని తీసుకుని మనకి ఎటైతే ఫోల్డ్ ఉందో ఆ ఫోల్డ్ రెండు కలిసేటట్టు పెట్టాలి. మనం ఎప్పుడైనా అంబ్రెల్లా కటింగ్ చేసేటప్పుడు ఆ ఖర్చుల ద్వారా మనం క్లాత్ తీసుకోకూడదు. ఓన్లీ మెయిన్ టక్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ వరకే డ్రాయింగ్ చేసుకోవాలి. చూసారా, అలా నేను డ్రాయింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ కోణం నుంచి ఈ డ్రాయింగ్ చేసిన వరకు ఎంత పొడుగు వచ్చింది అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అలా చెక్ చేసుకోవడం వల్ల మనం ఎంత పెట్టాలనేది మనకు తెలుసు. కరెక్ట్గా నాకు పద్నాలుగున్నర వచ్చింది. అదే పద్నాలుగున్నరని చుట్టూరుతా డ్రాయింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా రావడానికి ఫినిషింగ్ అయితే సూపర్ ఉంటుంది. దానికోసం అట్లా చూసుకొని డ్రాయింగ్ చేసుకుని ఒక డ్రాయింగ్లా నీట్గా డ్రాయింగ్ చేసేయండి. చుట్టూరా పెట్టిన మన మార్కింగ్ ఉంది కదా, మార్కింగ్ని నీట్గా కలుపుకోవాలన్నమాట.
అట్లా అట్లా కలుపుకుంటూ ఒకసారి చెక్ చేసుకోవాలి టేప్ పెట్టి ఎంతవరకు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది ఒకసారి మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా మనం చెక్ చేసుకోవాలి. అట్లా చెక్ చేసుకొని పొడుగు ఎంత పెట్టుకోవాలనేది మనం చూసుకోవాలి ఒకసారి. మొత్తం పొడుగు వచ్చి యాభై రెండు ఇంచీలు అనుకోండి, యాభై రెండు యాభై మూడు ఇంచీలు అమ్మాయిది ఉంది. అంటే మనిషి తెలియదు నాకు ఇలా పలానా హైట్ అని చెప్పింది, నేను అంత లెంత్నైతే తీసుకుంటున్నాను. పదిహేను ఇంచీలు బాడీ పొడుగు తీసేస్తే నాకు ఇంకా ముప్పై ముప్పై ఎనిమిది ఉంది. ఆ ముప్పై ఎనిమిదిని నేను ఇంకా ఖర్చులకు కానీ అన్నీ ఆ దాంట్లోనే ముప్పై ఎనిమిదికి మార్కింగ్ చేస్తున్నాను. సేమ్ ఆ ముప్పై ఎనిమిదికే, ఎందుకంటే ఒక వన్ ఇంచి కింద మడుపుకి కానీ పైన పార్ట్కి కానీ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పోద్ది, సరిపోయిద్ది. ఎందుకంటే మనకు అలా మనిషి తెలీదు, ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ కుట్టమన్నారు, దానికోసం అనేసి హైట్ ఎంత ఉంటుందో మనకైతే తెలియదు కదా, ఎంత అంత ఉండదని చెప్తారు, కానీ మనకైతే ఐడియా ఉండాలి, మనం చూస్తేనే మనం కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే చేసుకోగలం. అందుకని చెప్పేసి నేను ముప్పై ఎనిమిది అయితే పొడుగు తీసుకొని డ్రాయింగ్ చుట్టూ డ్రాయింగ్ చేసేసాను. అట్లా డ్రాయింగ్ చేసేసాక చక్కగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. అంతా చూపించడానికి అయితే కుదరట్లేదు, చూడండి మీకు కొంత భాగం అయితే కనిపించేటట్టు నేనైతే పెట్టాను. అది చూడండి నీట్గా అలా కట్ చేసేస్తున్నాను అనమాట. అలా కట్ చేసేసి ఆ ఆ పీస్ని డివైడ్ చేసుకున్నాను. పై పార్ట్ కూడా అలాగే కట్ చేసేస్తాను చూడండి. అట్లా అలా కట్ చేసి తీసేసి ఇప్పుడు ఆ ఫోల్డింగ్ కొంచెం పైకి వేసుకొని ఆ వైట్ క్లాత్ అనేది రిమూవ్ చేస్తున్నాను. ఎందుకంటే అది ఉంటే బాగుండదు అనమాట, మనం ఏదో ఏదో అతికి పెట్టి చేసినట్టు ఉంటుంది. అలా ఉండకుండా నీట్గా ఉండాలంటే అలాంటి ఎక్స్ట్రా క్లాత్లు ఏమైనా వస్తే కట్ చేసేయాలి. అట్లా కట్ చేయడం ఏంటంటే చూడండి పర్ఫెక్ట్గా ఉంది కదా ఇప్పుడు అలా అనమాట. నేను అది వదిలేసే ఖర్చులు పెట్టుకున్నాను, ఓకేనా. అట్లా పెట్టుకున్నాక ఇంకా మనకి ఇంకొక జాయింట్ పడుతుంది కదా అంబ్రెల్లా కటింగ్ అంటే త్రీ మీటర్స్కి కరెక్ట్గా జాయింట్స్ రాకుండా ఉండాలంటే మనకి ఫోర్ అండ్ హాఫ్ ఉండాలి, అప్పుడు మనకు జాయింట్స్ రావు. అందుకని ఇదిగోండి చూడండి పర్ఫెక్ట్గా మనమైతే ఆ పీస్ మిగిలిన పీసులు ఉన్నాయి కదా అవి అక్కడ యాడ్ చేస్తున్నాను. అంటే మనం ఎలా పెట్టుకోవాలి ఏంటనేది మీకు నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇట్లా పైన ఎక్కడి వరకు వస్తుందో ఏంటో రెండు సమానంగా క్లాత్లు తీసుకోవాలి. ఇలా తీసుకుని ఒకసారి వేసుకొని దాని మీద చూడాలి. చూసి ఎంతవరకు వస్తుందో ఏంటనేది ఆ క్లాత్ ఉంది కదా అలా పరిచేసి ఈ క్లాత్ని దాని మీదకి నెట్టాలి. అట్లా అలా నెట్టడం వల్ల ఏంటంటే సమానంగా ఖర్చులు ఎంత అయితే మనకు ఉందో అంతవరకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం కట్ చేయాల్సిన పని కూడా ఉండదు. మనం ఎంతవరకు ఒక హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని కరెక్ట్ సమానంగా పెట్టుకొని కట్ చేసేయచ్చు. లేదంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకుని తర్వాత కుట్టేటప్పుడే మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. అదేమంత కొంచెం కొంచెం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేయచ్చు, ఓకేనా. ఇప్పుడు బాటమ్ పార్ట్ అయితే నీట్గా కటింగ్ అయితే చేశాను. ఆ రెండు పీసులు దాంట్లో పెట్టేసి నీట్గా ఫోల్డ్ చేసేయండి. ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే నీట్గా మనకు ఆ ముక్కల మధ్యలో పెట్టేస్తే ఇంకా పోవన్నమాట. మనం కుట్టేటప్పుడు కూడా మనకి ఈజీగా పలానా దగ్గర కుట్టామనేది మనకు తెలిసిపోద్ది. ఇప్పుడు లైనింగ్ ఆ లైనింగ్ పార్ట్ని కూడా త్రీ మీటర్స్కి ఎక్కువే ఉంటుంది నేను తీసుకున్నాను. అంటే నాలుగు మీటర్లు తీసుకున్న హ్యాండ్స్కి లైనింగ్ వేయలేదు కదా, ఆ ఉన్న ఇరవై ముప్పై పాయింట్లు వచ్చి దాంట్లోనే ఉంది, నేను వేసేసాను అనమాట. అంటే ఇంకా ముప్పైలు ఇరవైలు తీసి మనం ఇప్పుడు ఏం చేస్తాం, దానివల్ల ఏం మనకి యూజ్ అవ్వదు. అందుకని ఇవ్వండి అట్లా దాంట్లో కలిపేస్తే అప్పుడు ఏమన్నా మిగిలితే వేస్ట్ పీస్ కొంచెం ఎక్కువ మిగులుతుంది, ఎప్పుడైనా పైపింగ్కి దానికి పనికి వస్తుంది అని చెప్పి ఇంకా దాంట్లోనే ఉంచాను, పెద్ద పీసుగా మిగులుతుంది అని. అట్లా అయిన తర్వాత మళ్ళీ సేమ్ అదే మెజర్మెంట్లో బాడీ క్లాత్ని అయితే పెట్టుకోవాలన్నమాట నీట్గా. అలా పెట్టుకొని సర్దుకోవాలి నీట్గా. ఫోల్డ్ ఫోల్డ్ చేపేసి వేసేసాను సమోసా మోడల్. అట్లా చేసేసి ఇప్పుడు బాడీ పార్ట్ని మళ్ళీ తీసుకోవాలి. తీసుకొని చూడండి అట్లా మళ్ళీ ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. అలా వేసుకొని డ్రాయింగ్ అయితే మళ్ళీ చేసుకోవాలి. ఎందుకంటే లైనింగ్కి వచ్చేసరికి కొంచెం ఎక్కువే మనకి నెంబర్స్ వస్తుంది, ఎందుకంటే పన్నా తక్కువ కదా. క్లాత్కి వచ్చేంత పన్నా అయితే లైనింగ్ పాలిస్టర్ లైనింగ్కి రాదు, కాటన్ లైనింగ్కి వస్తుంది కానీ పాలిస్టర్ లైనింగ్కి రాదు. ఇటు పక్క అయితే క్రేప్ లైనింగ్లు అవన్నీ పెద్దగా యూజ్ చేయరు, ఓన్లీ సిల్క్ అంటే కాటన్ కాటన్ కానీ పాలిస్టర్ కానీ యూజ్ చేస్తాం ఎక్కువ శాతంగా. ఎవరో వేయమంటే కాటన్ అయితే బాడీకి వేస్తాం, లేకపోతే లేదు. అలా మెజర్మెంట్ మొత్తం చుట్టూరు డ్రాయింగ్ చేసుకుంటున్నాం. ఆ డ్రాయింగ్ చేసుకొని నీట్గా తీసేసాను. ఇప్పుడు అక్కడి నుంచి మనకి ఎంత ఉంది పొడుగు అనేది ఒకసారి చెక్ చేసుకొని చూడాలి. మనం ఎంత ముప్పై ఎనిమిది పెట్టాను, ఆ మూడు ఇంచీలు తగ్గించి ముప్పై ఐదు ఇంచీలు అయితే లైనింగ్ తీసుకున్నాను. ముప్పై ఐదు ఇంచీల కాడికి ముప్పై ఐదు, ముప్పై నాలుగు, ముప్పై అలా ఎంతైనా మన ఇష్టం. కొంచెం ఒక ఐదు ఇంచుల దగ్గర కూడా మనం తగ్గించుకోవచ్చు. నేనైతే ముప్పై ఐదు ఇంచులు తీసుకున్నాను. అట్లా తీసుకొని నీట్గా చూడండి సర్దుకొని నీట్గా మార్కింగ్ అయితే చేసేసాను. ఇప్పుడైతే కట్ చేస్తాను. ముందుగా పై పార్ట్ అయితే కట్ చేశాను. అలా కట్ చేసి కింద అంబ్రెల్లా కట్ కూడా నీట్గా ఫినిషింగ్ ఇచ్చినట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసాను. ఇలా కట్ చేసేసి చూడండి ఒకసారి ఆ లైనింగ్స్ ఫోల్డ్ అంటే నీట్గా మడత వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ ఎక్స్ట్రా పీస్ ఇక్కడ మనం యాడ్ చేయాలి కదా, దానికోసం. అదిగోండి అట్లా పెట్టేయాలి. అట్లా పెట్టేసి ఎక్స్ట్రా వచ్చింది ఎంతవరకు ఉందో కింద వరకు మనం చూసుకొని ఆ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని నీట్గా మనం చూసుకోవాలి. ఎందుకంటే మరి మెయిన్ క్లాత్ కట్ అయిపోతే మనకి ఇబ్బంది కదా, అందుకు అక్కడ కొంచెం వదిలేసాను నేను, స్టిచ్చింగ్లో కట్ చేసుకుంటాను అనేసి. ఓకేనా? అట్లా ఆ వీడియో మాత్రం మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ కటింగ్ అయితే మీ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు అలా చూడడం వల్ల మీరు ఒక లైక్ చేస్తే మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది.